జన సైనికులకు ఒక పిలుపు అయితే ఇచ్చారు Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు. ఏడాది అయిపోయింది అధికారంలోకి వచ్చి పాలన మొదలుపెట్టి, ఏడాది కాలంలో మనం ఏం మంచి చేసాం ఏంటనేది జనాల్లోకి తీసుకెళ్ళండి, మీరు అలా సైలెంట్గా నియోజకవర్గాలకే పరిమితం అయితే ఎలాగా అంటూ Janasena లో ఉన్న ఎమ్మెల్యేలకి ఒక పిలుపు అయితే ఇచ్చారు. పార్టీ తరఫున ప్రచారం చేయాలని కూడా సూచించారు. ఎక్కువగా ప్రజలకు అందుబాటులో ఉండండి అనేది. అయితే ప్రధానంగా మూడు విషయాల్లో వెళ్ళబోతున్నారు. అందులో ఒకటి అడవి తల్లి బాట అనేది. ఇది కంప్లీట్గా గిరిజన ఓటు బ్యాంక్ టార్గెట్గా అడవి తల్లి బాట అనే కార్యక్రమం చేపట్టబోతున్నారు. ఇప్పటికే మన్యం అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఈ కార్యక్రమం కింద అడవి తల్లి బాట కింద రహదారులు అయితే వేస్తున్నారు. గతంలోనే వీటికి Pawan కళ్యాణ్ భూమి పూజ కూడా చేశారు. ఈ క్రమంలో ఇటీవల ఒక కిలోమీటర్ రహదారి పూర్తయిన సందర్భంగా వాటికి సంబంధించిన ఫోటోలను ఆయన ఎక్స్లో పంచుకున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు గిరిజన ఓట్ బ్యాంక్, మొన్న మధ్యన గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా పర్యటించడం, గిరిజనుల ఆదరణ కూడా చూరగొంటున్న నేపథ్యంలో పార్టీ నాయకులకైతే సూచించారట. ఇక మరోది పార్టీ తరపున ప్రచారం చేయాలి అనేది, గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేయడానికి ఆ గ్రామాలకు వెళ్లాలని చెప్పి Pawan కళ్యాణ్ సూచించారట. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా తాను తీసుకుంటున్న నిర్ణయాలు, అలాగే కేంద్రం నుంచి వస్తున్న నిధులు, వాటితో జరుగుతున్న పనులు, ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. అంటే మొత్తం ఐదు శాఖలకు మంత్రిగా ఉన్నారు Pawan కళ్యాణ్. ఈ నేపథ్యంలో ఏం చేస్తున్నారు, గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనుల ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, ఇవన్నీ కూడా. అలాగే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు మూడో అంశం. మరో ఏడాదిలో ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో వాటిపై ఎప్పటి నుంచే దృష్టి పెట్టాలి అని కూడా నాయకులు సూచించారట. గతంలో జరిగిన స్థానిక ఎన్నికల్లో Janasena తరపున అప్రకటితంగా పోటీ చేసి అభ్యర్థులు కూడా విజయం దక్కించుకున్నారు. ఈసారి పార్టీ కూడా సహకరిస్తుంది అన్న సందేశాన్ని ఇవ్వాలి అని చెప్పి ఆ పార్టీ నాయకులు సూచించారు. ఎవరో వచ్చి ఏదో చేస్తారని అనుకోవద్దు, మన పార్టీ తరపున మనమే పనిచేయాలి అంటూ గట్టిగానే ఒక రకంగా పిలుపునిచ్చారు నాయకులకి. ఎందుకంటే Janasena సైలెన్స్ అవుతుంది ఈ మధ్యన, ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ నాయకులే ప్రచారం చేస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు అని అనుకుంటున్న నేపథ్యంలో మనం కూడా ఎక్కడ తగ్గొద్దు, వెళ్ళండి జనాల్లోకి అని గట్టిగానే చెప్పారట Pawan కళ్యాణ్.